ఇండియన్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారం అండి. నా పేరు రామ్ శర్మ.
దగ్గర పెట్టుకో.
గట్టిగా గట్టిగా.
నా పేరు రామ్ శర్మ అండి. నేను చంద్రశాస్త్రం మాజీ చైర్మన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీలో యూత్ లీడర్గా ఉన్నాను నేను.
దగ్గర పెట్టు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నాకు నా ఫ్యామిలీకి కొంచెం ప్రాణహాని ఉందనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. దీనికి కారకులు ఎవరు అంటే ఈ మార్గాని భరత్ గారు వాళ్ళ అనుచరులు సీతారామకృష్ణ వాళ్ళ కుర్రోళ్ళు, వాళ్ళ ద్వారా నాకు థ్రెట్స్ వస్తున్నాయి నాకు నా కుటుంబానికి. నేను లేని సమయంలో నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించి అక్కడికి వెళ్ళి మందు తాగి వాళ్ళ ఇంట్లో కూర్చుని వ్యభిచారం చేయండి, ఇవి చేయండి అని చెప్పని ఇలా నానా రకాలుగా ఒక బ్రాహ్మణులు వాళ్ళకి ఏ పాపం తెలియదు, వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టారు. దీనికి కారణం ఏంటంటే, ఫస్ట్ పీతారామకృష్ణ అనే వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను. ఆ డబ్బులు తీసుకున్న దానికి నేను ఇవ్వలేకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ప్రవర్తించే తీరు, ఇలాగా అమ్మాయిలని ఇంటికి పంపించి, లేడీస్ని వాళ్ళు పంపించి నా అక్రమంలో అంటగట్టి ఈ రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడే మందు తాగి అమ్మాయిలతోటి బిర్యానీ గిర్యానీ అన్నీ పెట్టి అక్కడే పెట్టి సిగరెట్లు కాల్చి ఇంట్లో నానా వ్యవస్థ సృష్టించారు, వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇలా వెళ్ళి వీళ్ళు వీళ్ళ పీతరామకృష్ణ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఇంట్లో కూర్చొని మందు తాగి మా నాన్నగారు వాళ్ళతో వెటకారంగా మాట్లాడుతూ, ఒరే ముసలోడా, ఇది మీ అబ్బాయి ఏంటిరా, ఎక్కడ ఉన్నాడురా, ఇదిరా అదిరా అని చెప్పి మాట్లాడి నానా రకాలుగా మాట్లాడారు. దీనికి మనం లాస్ట్ 6 months back complaint Prakash Nagar police స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. అయినా కూడా నాకు ఫోన్ కాల్స్లో చేసి నేను చంపేస్తాను, నువ్వు ఎక్కడ ఉన్నా నేను వదలలేను అని చెప్పి నన్ను థ్రెట్ చేస్తూ మా ఫాదర్ని థ్రెట్ చేస్తూ ఉన్నారు. కానీ నేను ఏంటంటే ఈ విషయానికి దీనికి ఇతనికి ఈ అండ ఇతను అంతా భరతే చూసుకుంటున్నాడు వెనకాలంతా. దీన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ వ్యవహారంలో ఏ రోజు కూడా అతను ఖండించింది లేదు. ఇంకోటి ఎందుకంటే నేను అతను చేసిన చీకటి వ్యాపారాలన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. మార్గాని భరత్ చేసిన చీకటి రాజకీయ వ్యాపారాలన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. ముఖ్యంగా నేను అందులో కొన్ని విషయాలు చెప్తాను మీకు. నేను ప్రధానంగా ఏంటంటే, నేను పార్టీకి కానీ నాకు వచ్చే సందేహం ఏంటంటే, బాధ ఏంటంటే, పార్టీకి కానీ వ్యక్తిగతంగా మార్గాన్ని భరత్కి కానీ నేను చేసిన అన్యాయం ఏంటో నాకు అర్థం కావట్లే. నేను అంతా ఒంటి చేత్తో నా వంతు నేను కృషి చేసి మోసాను, అన్నీ చేశాను. కానీ ఏంటంటే అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు, కనీసం మాట సాయం కూడా లేదు. ఆఖరికి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించిన పాపం లేదు ఎక్కడ కూడా. ఏంటంటే నేను బాధపడేది, పార్టీలో నేను ప్రముఖులందరినీ జాయిన్ చేశాను పార్టీలో. అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి, రామ్ సాయి దీపు ఎన్నమూరి ప్రదీప్ అనుకోండి, అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి, అలా చాలామంది నేను జాయిన్ చేశాను. మింది నాగేంద్ర, దప్పింగ రమేష్ లాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేసిన పార్టీలో తీసుకొచ్చాను వాళ్ళని. పార్టీలో కొంతమంది ఆల్రెడీ క్యాడర్ లేకపోతే క్యాడర్ని బలోపేతం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను, అన్నీ చేశాను. చేసిన వాళ్ళని చూసుకున్నది లేదు, వాళ్ళకి దారి చూపించింది లేదు. నాకైతే నన్ను నట్టేట ముంచింది. ఈరోజు నేను అప్పుల పాలు కావడం కారణం కూడా ముఖ్యంగా ఇతను చేసిన వ్యవహారాలకే, ఇతను చేసిన కార్యక్రమాలకే నేను ఖర్చు పెట్టి అంతా ఒడి ఎత్త నేను మోసాను. మిథున్ రెడ్డి రానివ్వండి, సుబ్బారెడ్డి గారు రానివ్వండి, ఇంకోళ్ళు రానివ్వండి, ర్యాలీలని భోజనాలు అని చెప్పేసి ఇవని చెప్పి అన్ని కార్యక్రమాలకి నేనే ఖర్చు పెట్టి ఈరోజు నేను కోటి కోటిన్నర అప్పుల పాలు అయిపోయి ఉన్నాను. దీనికి ముఖ్యంగా ఏంటంటే ఇతను చేసిన పనులకి ఈరోజు నేను చాలా నలకేత పడుతూ స్విగ్గీ డెలివరీ బాయ్ కింద నేను ఎక్కడో మూల పని చేసుకుంటున్నాను నేను ఈరోజు.
మీరు ఎంత ఇవ్వాలని అతనికి బాకీ?
అయినా మా ఈరోజు అయితే కార్తీక మాసం మా నాన్నగారు పుష్కరాలు లేదు, ఇక్కడ పౌరుత్యం చేస్తున్నారు ఆయన ఈరోజు. ఆయన స్టిల్ now కూడా ఈరోజు ఈ పరిస్థితికి కారణం ఏంటంటే పూర్తిగా మార్గాన్ని భరత్ అని నేను అంటాను. డైరెక్ట్గా చెప్తున్నాను, మార్గాన్ని భరత్ దీనికి కారణం. ఓపెన్గా చెప్తున్నాను. 1 మినిట్. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈయన ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఉత్తముడి కింద, చాలా మంచివాడి కింద మాట్లాడుతున్నాడు కదా.
ఏం పక్కపోద్ది కానీ.
ఇతను చేసిన కార్యక్రమాలు కొన్ని విషయాలు చెప్తాను నేను. ముఖ్యంగా.